అన్న, ఇది ఎర్రగడ్డ ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం అన్న రావటం.
ఎలా చూసా?
ఈ యూట్యూబ్లో యూట్యూబ్ ద్వారా చూసి ఎర్రగడ్డ సంతకి ఇక్కడికి వచ్చాం. చూశానన్న, బాగుంది.
ఏ టైం వచ్చావు?
మేము తెల్లారి గట్ల ఐదైంది, ఉదయం ఐదింటికి వచ్చాం.
అంటే అసలు ఎన్ని తీసుకుందాం అనుకున్నావు?
అంటే ఒకటే తీసుకుందాం అనుకుని వచ్చిన, ఇంకా రేటు మంచిగా కుదిరింది, రెండు తీసుకున్నాను. ఇంకా మా వాళ్ళు కూడా ఉన్నారు, మా వాళ్ళు కూడా ఇప్పుడు బేరం ఆడుతుర్రు, మా వాళ్ళు ఒక రెండు తీసుకుంటారు. ఇంకా బర్రెలు దూడలు ఈ పడ్డలు కూడా వచ్చినాయి బాగానే, అన్నీ మంచిగానే వచ్చినాయి. బర్రెలు వచ్చినాయి, పడ్డలు వచ్చినాయి. ఇంకా అది నాకు కొత్త అన్న తెలియదు, ఇదే ఫస్ట్ టైం రావటం.
తెలియదు.
పడ్డలే కడ్డుగారికి వచ్చిన పడ్డలు తీసుకోవాలనే కొని వచ్చినాం. ఒకటి నలభై వేలు
నలభై చోట ఎంత చెప్పారు?
చెప్పటం, తొంభై దాకా చెప్పిండు, జత తొంభై చెప్పిండు, ఫైనల్ ఎనభైకి ఇచ్చేసిండు. వస్తే ఇప్పుడు ఈ మూడు రెండు నెలల చలికి రావాలి, జనవరిలో జనవరిలో రావాలి,
తీసుకొస్తాయి. ఇంకా నాలుగు నెలలు చెప్తావు
నాలుగు నెలల్లో రావాలి చలికి. పాడికాను ఇంట్లోకే సాదుకోవడానికే, సాదుకే
సాదుకోవటానికి. మరి మీ దగ్గర లేవా పోదాలు?
అంటే ఇంత క్వాలిటీ దొరకవు బీడు, ముర్రా జాతికి సంబంధించినవి అని. రేట్లు పర్వాలేదు అన్న, మంచిగానే ఉన్నాయి. ఇంకా చిన్నది అంటే దూడని బట్టి అన్న, దూడని బట్టి దూడని బట్టి రేటు ఉంది.
ఉన్నాయి రేట్లు ఉన్నాయా?
దూడల రేటు ఒక్కొక్కటి వచ్చేసి పదిహేను వేలు ఇరవై వేలు అట్లున్నాయి.
ఇవైతే
నలభై వేలు పడ్డది అన్న ఒకటి.
నలభై వేలు. పర్వాలేదా మార్కెట్?
ఇంకా పర్వాలేదు అనిపిస్తుంది మార్కెట్ ఇవాళ వరకు అయితే పర్వాలేదు అనిపిస్తుంది అన్న.
ఎక్కువ వచ్చినాయి.
ఈ రేటు ఇప్పుడు ఈ ఈ రేట్లో ఈ బరిగొడ్లు వచ్చినాయంటే నయమనిపిస్తుంది నాకు. లారీ మేము వెహికల్ వేసుకొని వచ్చినాం.
ఓకే, మళ్ళీ వచ్చి తీసుకుంటావా నెక్స్ట్ వారం?
ఈ మంచిగా అనిపిస్తే నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చి మళ్ళీ తీసుకెళ్తా, మళ్ళీ ఒక మూడు కానీ అట్లా తీసుకెళ్తా.
ఓకే, సరే.
ఓకే అన్న.
అట్లా యూట్యూబ్లో చూసే రావడం జరిగింది.
ఎన్ని తీసుకుందాం అనుకున్నావు? అసలు ఏం తీసుకుందాం అని వచ్చావు? ఎన్ని తీసుకున్నావు?
నేను అసలు చూద్దామని వచ్చిన, అసలు ఎట్లుంటుందో మార్కెట్, ఇక్కడ ఏమేమి బ్రీడర్లు దొరుకుతాయని. అయితే నాకు నచ్చితే ఒక నాలుగు దూడలు తీసుకున్నా.
నాలుగు. ఎంత పడింది అన్న ఒకటి?
ఒకటి యావరేజ్ ఇరవై ఐదు వేలు పడ్డది.
ఇరవై ఐదు. అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
రెండు సంవత్సరాలు, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు.
సంవత్సరం. ఏ బ్రీడ్ చెప్పారు?
ఈ ముర్రా
ముర్రా చెప్పారు. నాలుగు ఎంత?
లక్ష.
నాలుగు లక్షలు. పెద్దవి అయితే
ఇక అవి మనం ఇప్పుడు పెద్ద సైజులు ఉన్నాయి, యాభై వేలు వరకు.
చిన్న ఎందుకు తీసుకున్నావా?
ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి బర్రెలు ఉన్నాయి, ఓ నాలుగింటి తీసి వాళ్ళు వేయాలి, వీటిని డెవలప్ చేయాలి అనే ఉద్దేశం
Dairy farm development.
Develop చేస్తాం.
ఎన్ని ఉన్నాయన్నా?
ఆల్రెడీ ఒక ఎనిమిది ఉన్నాయి, దున్నపోతుంది.
అందుకనే ఇంకా ఇవి నాలుగు.
మళ్ళీ ఎన్ని సంవత్సరాలు సాదుకోవాలి?
ఇక సాధాలంతే దాన్ని తయారు చేసుకోవాలి. ఎన్ని సంవత్సరాలు అనే ఉంది,
రెండు సంవత్సరాలు సాదుకో.
వన్ ఇయర్ చదువుకుంటే మాలైద్ది, నెక్స్ట్ ఇయర్లో రెండు సంవత్సరాలు పాలు ఇవ్వగలుగుతాయి. తయారు చేసుకోవాలి.
అదే పెద్ద ఎందుకు తీసుకోవట్లేదు?
వాటిని పాలు పిండాలి, అమ్మాలి, ఇటు తయారు చేసుకుంటాం.
సారీ, తక్కువలో వస్తుంది.
తక్కువలో వస్తాయి.
ఇప్పుడు ఇరవై ఐదు వేలు కదా, ఒకదాని చోట ఎంత చెప్పారు?
చెప్పడం ముప్పై ఐదు వాడు చెప్పారు.
ముప్పై ఐదు వేలు. నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
నేను ఇరవై వేల నుంచి అడిగిన,
ఇవ్వలేదా?
ఇవ్వలేదు. ఇక తీసుకోదలుచుకున్నా అంతే. ఇక వచ్చినా ఊరికే పోదలుచుకోక కాస్త రేట్లు ఎక్కువే కానీ బ్రీడర్లు దొరుకుతాయి కదా.
బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా?
ఇక తగులుతూనే ఊరు వాళ్ళు, వాళ్ళు చెప్తూనే ఊరు.
మరి నీకు ఎలా తెలుస్తుంది ఇంత రేటు పెట్టవచ్చు అని?
వీటి మీద అవగాహన ఉంది, కొంచెం కొంచెం అవగాహన ఉంది.
డైరీలో ఉంది.
dairy మా పల్లెటూరు వ్యవసాయం అవగాహన ఉంది, సొంత అవగాహనతో తీసుకో. పదివేలు ఎక్కువైనా తక్కువైనా తీసుకోదలుచుకున్నాం. వీటిని ఏదో చూడాలి.
ఇంకా తీసుకుంటావా?
ఇప్పుడేం లేదు, మళ్ళీ ఒక టూ మంత్స్.
అన్న సూర్య జానపాడు సూర్యాపేట జిల్లా అన్న.
ఈరోజు పశ్చిమ ఎర్రగడ్డ రావటం.
మూడు నాలుగు సార్లు వచ్చిన తీసుకుపోయినా, వచ్చినా మూడు నాలుగు తీసుకుపోయినా.
ఏవి ఏం తీసుకున్నా?
ముర్ర ముర్ర
పాడివా చూడివా పాడివా?
పాడి పడ్డలు పడ్డలు తీసుకో ఇరవై ఇరవై ఐదు పడ్డాయి జత యాభై.
పడలు ఇవి
ఇవి ఇరవై ఎనిమిది,
ఒకటే
ఇరవై ఎనిమిది ఇరవై మూడు
ఇరవై మూడు. ఈ రెండే తీసుకున్నావు.
రెండే తీసుకున్నా.
ఎంత చెప్పారు చెప్పటం?
చెప్పడం డెబ్బై చెప్పారు జత.
జత. నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
నేను ఇంకా ఇరవై నుంచే స్టార్ట్, ఇక ఇక ఆడికి వచ్చేసింది తీసుకున్నా.
ఇరవై మూడు వేలకి ఇచ్చారా?
ఇరవై మూడు అది ఇరవై ఏడున్నర ఇది.
ఇరవై ఏడు. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
రెండు సంవత్సరం ఉంటుంది, రెండు సంవత్సరం ఉంటుంది.
మరి నువ్వు రెండు సంవత్సరాలు సాక్కోవాలా?
రెండు సంవత్సరం సాకు కావాలా.
మరి ఎట్లా జాగుందా? ఎట్లా
గడ్డి ఉంది, గడ్డి ఉంది, సూపర్ నెట్ గడ్డి ఉంది.
గడ్డి అంత మొదలు ఎన్ని తీసుకుపోయినావు?
మూడు తీసిపోయినా
అవి ఎంత పడింది?
అవి జత యాభై వేలు పడ్డాయి.
జత ఇదే సైజా?
ఇదే సైజు, ఇదే సైజు.
మంచిగా ఉన్నాయి అవి?
అవి నెంబర్ వన్ క్వాలిటీ మంచిగా ఉన్నాయి
వీటికి వచ్చినాయా?
అన్నా.
వీటికి వచ్చినాయా అవి?
వీటికి రావు, నెక్స్ట్ నెక్స్ట్ సంవత్సరానికి వస్తుంది.
ఇంకో సంవత్సరం సాదుకోవాలా?
వచ్చే సంవత్సరం వస్తే వీటికి వస్తుంది. ఈ సంవత్సరం చదువుకుంటే నెక్స్ట్ సంవత్సరం వీటికి వస్తుంది.
ఇంకోటి చోట ఎంత చెప్తున్నారు రేటు?
చెప్పడం నలభై చెప్పిర్రు వాళ్ళు,
ఒకటా?
ఒకటి నలభై చెప్పిర్రు వాళ్ళు. అది ఏమో ముప్పై ఐదు చెప్పిర్రు. అది అన్ని
లాస్ట్కి ఇరవై మూడుకి ఇచ్చినారు,
ఇరవై మూడు ఇరవై ఏడున్నర.
ఇరవై ఏడు వేలు. పర్లేదు ఎర్రగడ్డ మార్కెట్.
పర్వాలేదు, బాగుంది, బాగానే ఉంది
మరి మీ తాను ఉన్నాయి కదా, ఎక్కడ దాకా తెచ్చుకో.
అన్నా.
నీ దగ్గర ఉంటాయి కదా క్వాలిటీ ఉండవు.
క్వాలిటీ ఉండవు మనకి. నాటు బర్రెలు, చిలకల బర్రెలు,
అంటే బ్రీడ్ ఉన్నాయని వచ్చావా?
బ్రీడు హర్యానా బీర్లు ఉంటాయని.
ఓకే. బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా రేట్లు?
బోకర్లు ఎక్కువ చెప్తానండి. మనం తెలిసిన వాళ్ళు అయితే బాగుంటుంది, తెలియకుండా అటు వస్తే మోసం చేస్తారన్న ఇక్కడ.
మరి కొత్తగా వచ్చేవాళ్ళకి ఏంటి నీ యొక్క సజెషన్ ఏంటి? రైతులు
వాళ్ళ మంచిగా చూసి వాళ్ళు నచ్చితేనే తీసుకోవాలి, లేదంటే బోకర్ దొరక తీసుకోకూడదు.
ఓన్గా మాట్లాడుకోవాలా?
ఓనా
అంటే దీన్ని ఇరవై మూడు వేలు పెట్టవచ్చని ఎలా తెలుసుకున్నావు నువ్వు? ఎక్స్పీరియన్స్
ఉంది నాకు, ఎక్స్ప్రెస్ ఉంది. అంతకుముందు పెద్ద బర్రెలు తెచ్చిపోయినా అవి ఉన్నాయి, మనకు దొడ్డులు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఎన్ని తీసుకుందామని
నేను ఒక ఇంకోటి తీసుకుందాని, ఇక మూడు తీసుకుందాని, రెండు తీసుకున్నా ఇంకోటి తీసుకోవాలని.
ఇప్పుడు తీసుకుంటావా?
నేను గిట్టే తీసుకుంటా, లేకపోతే వెళ్ళిపోతా.
ఎంత రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి?
చెప్పడం బాగానే చెప్తుర్రు, ఇక జనాలు కూడా బాగానే వచ్చిర్రు.
ఈ వారం ఎక్కువ ఉండే ఆ రేట్లు?
అవును బాగానే ఉన్నాయి.
ఆహా, బాగుంది. మళ్ళీ వచ్చి తీసుకుంటావా?
వచ్చి ఒక బుల్లును పడ్డ దూడ ఒకటి తీసుకో.
అంటే ఎన్నింటికి ఒక బుల్లు పెడుతున్నావు?
మన దొడ్లో ఒకటి ఉండాలండి, పది ఉన్నా ఇరవై ఉన్నా ఒక బుల్లు ఉండాలి. ఎంత ఉన్నా ఒక బుల్లు ఉంటేనే సక్సెస్, లేకపోతే ఫెయిల్.
కంపల్సరీ మెయింటైన్ చేయాలా?
కంపల్సరీ మెయింటెనెన్స్ చేయాలి, లేకపోతే శమంతో ఎయిట్ వస్తుంది కానీ ఆగవు, కట్టవు.
అంటే ఎటువంటి బ్రీడ్ పెట్టుకోవాలి?
అలా
బుల్లు ఎటువంటి బ్రీడ్ పెట్టుకోవాలి?
ముర్రై పెట్టుకోవాలి బుల్లు, మంచి సైజు మంచిగా ఉంటుంది, ముర్రా బాగుంటుంది.
ఇప్పుడు బుల్ రేట్లు ఏ విధంగా ఉన్నాయండి?
మన మన నచ్చని లేవండి ఆడ, పెద్ద పెద్ద హెవీ హెవీ సైజు ఉన్నాయి.
ఎంత చెప్తున్నారు?
వాళ్ళు మనం అడగలే అంత హెవీ సైజు అడగలే.
అంటే dairy farm
ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఈ సైజు బుల్లు ఉంటే మంచిగా ఉంటుందని నా
అంటే dairy farm లాభమేనా?
లాభమే. చేసుకుంటే లాభం, చేసుకోకపోతే నష్టం.
మీకు అనుభవం ఉందా?
నా అనుభవమే ఉంది.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు dairy?
నేను నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
అంటే ఏ మార్కెట్లు తిరుగుతూ ఉంటారు?
అవునా?
ఏ మార్కెట్లకు వస్తూ ఉంటారు?
ఇది హర్యానా బాగుంది, ఎర్రగడ్డ బాగుంది. ఇక అటు మొత్తం లోకల్ చిలకల బర్రెలు వస్తాయి, బీడు రావు.
బ్రీడ్ గురించి వచ్చినావు,
బీడు కోసం వచ్చాను. రేపు అమ్ముకున్న లక్ష పోద్ది, సూడి కట్టించుకొని అమ్ముకున్న లక్ష పోద్ది.
పర్లేదా రైతు?
పర్వాలేదు పర్వాలేదు, ఓకే.
అంటే రైతులు కొత్తగా వచ్చే వాళ్ళకి.
మంచిగా వాళ్ళకు నచ్చితేనే, వాళ్ళు గిట్టుబాటు అయితేనే తీసుకోవాలి, బోకర్ దొరక తీసుకోకూడదు, మోసం చేస్తారు ఈడ.